Hi friends, welcome to Harshitha sarees అండి. ఇవాళ మన ఫ్రెండ్స్ అందరికీ ఇష్టమైన ఐటెంతో వచ్చాము. ఏంటో మీరే చెప్పేయగలరు అలవాటు ఉన్న కస్టమర్స్ అయితే. ఇవి వచ్చి nexa georgettes అండి, బ్రాండెడ్ georgettes, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది, బట్ రేట్ ఏమో బడ్జెట్లో ఉంటుంది. దీని వర్త్ అయితే యాక్చువల్గా వచ్చి 750 సేల్ చేయొచ్చండి. మనం మాత్రమే బడ్జెట్లో ఇచ్చేస్తాము. చాలా బాగుంది చూడండి. శారీ మొత్తం ఇలా పింకిష్ మెరూన్ వచ్చిందండి, కొత్త కలరు. దానికి వచ్చి ఇలా బార్డర్ ఉంటుంది, గోల్డ్ జరీ బార్డర్ ఉంటుంది. అది కూడా చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. చూడండి శారీ ఎంత పలచగా ఉంటుందో అంత పలచగా ఉంటుంది. చాలా స్మూత్ ఉంటాయండి. Rough and tough washing machine wash అనమాట. బట్ ఏంటంటే ఇవి రన్నింగ్ పళ్ళులు వస్తాయి, ఎందుకంటే డిజిటల్ ప్యాటర్న్స్ కదా. ఒక్కో వాటికి పళ్ళు వస్తుంది, ఒక్కో దానికి పళ్ళు రాదు. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇంతే లుక్ ఉంటుందండి. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది, చూపించమ్మా. అదిగోండి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. బట్ ఫ్రెష్ శారీస్ అండి, మంచి కాస్ట్లో ఇచ్చేద్దాము. ఇవి ఒక్కసారి తీసుకొని వాడటం మొదలు పెడితే ఎవ్వరూ వదిలిపెట్టరు. ఇంకా డైలీ యూజ్ అంటే నెక్సా జార్జెటే వాడాలి అనే ఫీల్కి అయితే కంపల్సరీ వస్తారు. అంత స్మూత్, అంత లైట్ వెయిట్ ఉంటాయండి. ఫ్లిప్ చేసేప్పుడు మీకు అర్థమైపోతాయి. ఓకే, ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, అది ప్లే చేద్దాము. ఇది వచ్చి మంచి పింకిష్ మెరూన్ అండి, డిజిటల్ ఫ్లవర్స్, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది. ఇదిగోండి చూడండి ఎలా ఉందో. సింగిల్ లేయర్ మీద కూడా దూదిలాగా ఉంటుందండి, ఒక్క మాట చెప్పాలంటే అంత మెత్తగా ఉంటుంది. ఓకే, ఇది వచ్చి బాటిల్ గ్రీన్ కలర్ అండి, వైన్ కలర్, ఎలిఫెంట్ గ్రే అంటారు చూడండి, ఎలిఫెంట్ బ్లాక్ షేడ్. ఇది సేమ్ వస్తాయండి, ప్రతి శారీ ఇంతే లుక్ ఉంటుంది. ఓపెన్ చేసిన ఎవ్రీ శారీ బాగుంటుంది. ఇది వచ్చి బ్లూ షేడ్, పీకాక్ బ్లూ అంటారు కదా, పీకాక్ బ్లూ. ఇది వచ్చి పాచి గ్రీన్ అంటారు కదండి, ఆ కలర్. కానీ అద్దరిపోయింది కలర్ అయితే, సూపర్గా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఫాస్ట్గా బుక్ చేసుకోండి, లిమిటెడ్ స్టాకే అవైలబుల్ ఉంది. ముందుగా మన షాప్ పేరు వచ్చి Harshitha sarees అండి, గుంటూరులో ఉంటుంది. కరెక్ట్గా గుంటూరులో వాసవి క్లాత్ మార్కెట్ ఉంటుందండి. దాని ఆపోజిట్ రోడ్లో యూనియన్ బ్యాంక్ బిల్డింగ్ ఉంటుంది. కొంచెం ముందుకు వస్తే ఆ బ్యాంక్ బిల్డింగ్లోనే గ్రౌండ్ ఫ్లోర్లో యూనియన్ బ్యాంక్ ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో Harshitha శారీ షాప్ ఉంటుందండి. చక్కగా తెలుసుకుంటున్నారు, వచ్చేస్తున్నారు. Thank you so much అండి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇట్లాంటి అప్డేట్స్ మీకు వస్తూనే ఉంటాయి. ఓకే, నెక్స్ట్ డిజైన్ అండి. చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయండి, న్యాచురల్గా ఉంది. మస్టర్డ్ ఎల్లో కలర్ అండి, లైట్ అండ్ డార్క్ షేడ్ ఉంది. చూడండి, ఇది చూడండి క్లాత్ చూడండి ఎలా ఉందో. ఏం క్లాత్ అండి అసలు ఇది, nexa georgette. ఏం క్లాత్ అండి అనాలండి, ఎప్పుడు ఎక్కడ చూడలేదు, అంత మెత్తగా ఉంటాయి అన్నట్టు ఉంటాయి అన్నమాట. ఓకే, ఇవైతే కాస్ట్ వచ్చి ఓన్లీ 550 అండి. 2 శారీస్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను, 1 శారీకి నోవే అండి. ఇవి 2 కాదు 6 తీసుకున్నా నష్టం లేదనమాట, ఎందుకంటే సమ్మర్లో కూడా కట్టేయచ్చు, అంత బాగుంటుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇంత వస్తుంది. అదిగోండి, అది వచ్చి బ్లౌజ్ పార్ట్.
రన్నింగ్ పళ్ళులు వస్తాయండి. పళ్ళుదేముంది, ఇలాంటి క్లాత్ కట్టగలగాలి అనిపిస్తుందండి. పళ్ళుదేముంది, ఈ క్లాత్ పట్టుకుంటే కంపల్సరీ అదే ఫీలింగ్ వస్తుంది. అంత బాగుందండి. ఇంకా వర్ణించలేను, ఎందుకంటే ఎంత వర్ణించినా తక్కువే. ఈ క్లాత్ అంత బాగుంటాయి మెత్తగా. ఓకేనా? ఇందులో కలర్స్ ఉన్నాయండి. వావ్, బ్యూటిఫుల్ అండి, బ్యూటిఫుల్ పింక్. ఇది ఆనియన్ పింక్కి దగ్గరగా ఉంది. Rare colour, rare colour. ఇది కూడా చూడండి, షేడ్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఎగ్జాక్ట్ చెప్పలేకపోయినా మంచి షేడ్స్, కొత్త షేడ్స్ వచ్చినాయండి. ఓకే, ఇది వచ్చి green shade. Wow, next colour. ఇవి షార్ట్స్ పెడితే షార్ట్స్లోనే అయిపోతాయండి. స్టాక్ రావటమేమో 3 నెలలకు ఒకసారి వస్తుంది, అయిపోవటమేమో ఒక్క పూటలో వెళ్ళిపోతున్నాయి. వావ్, <laughs> అన్నిటికీ వావేనండి. Every colour wow. Fabric చూడండి ఎలా ఉందో, ఎంత ఫాలీ ఉంటుందో, ఎంత మెత్తగా ఉంటుందో. చక్కగా ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చండి. ఈవెన్ కాటన్ కట్టే వాళ్ళు కూడా కట్టచ్చు, అంత బాగుంది ఫ్యాబ్రిక్. ఓకే, నెక్స్ట్ డిజైన్ అండి. ఇది వచ్చి డార్క్ వైన్, చక్కగా దగ్గర డిజైన్ వచ్చింది చూడండి. ప్రింట్ చాలా బాగుంది కదా, కొత్తగా ఉంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ లుక్ ఇలా వస్తుంది చూడండి. ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్. ఓకే, దీనికి పళ్ళు ఇచ్చారు. ఓకేనా, దీనికి పళ్ళు ఇచ్చారు. శారీ మొత్తం ఆల్ ఓవర్ లుక్ చూపిస్తాను ఒక్కసారి చూడండి. ఇదిగో, ఓకే, శారీ మొత్తం ఆల్ ఓవర్ లుక్ ఇలా వస్తుంది.
ఎక్కడ పెట్టారు అన్నీ అట్లానే పెట్టారు. వస్తే అసలు చక్కగా ఎన్ని ఉన్నాయని.
దీనిలో కలర్స్ కూడా ఉన్నాయండి, చూపిస్తాను చూడండి. మంచి వైన్ కలర్. బ్లౌజ్ చూసారు ఇందాకే చూసారు.
మిల్లోడి దగ్గర ఎంత అనుకుంటున్నారు? నేను తీసుకున్నాను మిల్లోడి దగ్గరే 800 బాక్స్ వస్తుంది.
ఓకే, మంచి పింక్ అండి, టమాటా పింక్ షేడ్ అని చెప్పచ్చు.
1000 1100.
ప్రతి కలరు సూపర్ కలర్ అండి. ఇది వచ్చి peacock blue
ఇందులోనే ఇంకొకటి
and beautiful red shade. Okay friends, available అని చెప్పగానే ఫోన్పే పిక్, అడ్రస్ పిక్ పెడితే ఆర్డర్ కన్ఫర్మ్ అయిపోతుందండి. లేట్ చేస్తే వేరే వాళ్ళకి అవైలబిలిటీ చెప్తాము. నిన్న కూడా చాలామందికి సోల్డ్ అవుట్ చెప్పామండి. అందుకే ఫాస్ట్గా చార్జ్ చేసిన వెంబటే పేమెంట్ వేయండి. Okay friends. Okay, next design అండి. ఇది వచ్చి డిఫరెంట్ డిజైన్ వచ్చింది చూడండి. ఇప్పుడు దా ఫ్లోరల్స్ వచ్చినాయి కదా 3 శారీస్. ఇదిగో నెక్స్ట్ డిజైన్ బాగుంది, మంచి ప్యాటర్న్, డిఫరెంట్గా ఉంది, వేవ్స్ టైప్లో ఉంది, జామెట్రిక్ ప్యాటర్న్ అనొచ్చేమో. ఇదిగోండి, ఇది వచ్చి రన్నింగ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ చూడండి, డిఫరెంట్ డిజైన్ వచ్చింది, సెల్ఫ్ డిజైన్ వచ్చింది. మంచి పిస్తా గ్రీన్ కలర్ అండి ఇది వచ్చి. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇంతే రన్ అవుతుంది. ఒకసారి తీమా.
ఈచ్ అండ్ ఎవ్రీ కలర్ చాలా బాగుంటాయండి. ఓపెన్ చేసిన కలరే బాగుంటుంది అనుకుంటున్నారు చాలామంది, బట్ అలా కాదు. పైన వేసిన కలర్స్ ఓపెన్ చేస్తే ఇంతకన్నా బాగుండొచ్చు. మనం బాగుందే ఓపెన్ చేస్తాం, అది తెలియదు చాలామందికి, అవునా? <laughs> అది వెళ్ళిపోవాలని అది ఓపెన్ చేస్తాం, అవునా? <laughs> అలా ఏం కాదులే friends, each and every colour is beautiful. ఇదిగోండి, ఇది వచ్చి టమాటా పింక్ టైప్ ఉంది. ఓకే, సూపర్ కలర్. ఇది ఇంగ్లీష్ కలరేనండి. అంటే రెగ్యులర్ మామూలుగా జార్జెట్స్ కట్టినట్టు ఉండవండి, కొంచెం బార్డర్ ఉండటం వల్ల ఫినిషింగ్ ఉంటుంది. దట్టు ఈ బార్డర్ కూడా క్లాసీ లుక్ వస్తుంది అనమాట. ఆనియన్ పింక్ షేడ్ ఇదేమో. ఓకే, నెక్స్ట్ డిజైన్ అండి, డార్క్ ఆనియన్ పింక్ అండి. బ్యూటిఫుల్ డిజైన్ కదా, రోజ్ ఫ్లవర్ విత్ లీవ్స్, కొమ్మలాగా ఉంది కదా, బంచ్ లాగా వచ్చింది, చాలా బాగుంది. ఇది కూడా పళ్ళు వచ్చిందండి. ఓకే, బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చింది, మార్బుల్ డిజైన్ వచ్చింది. బ్లౌజ్ ఒక్కసారి ఇటు తిప్పి చూపించమా. ఓకే, బ్లౌజ్ అది కూడా బ్యూటిఫుల్గా ఉంటాయండి. ఫ్యాబ్రిక్ కంపల్సరీ స్టిచ్ చేయించుకోవచ్చు. బ్లౌజు ఏం కావన్నమాట, ఎన్నాళ్ళు వాడినా rough and tough machine wash and super smooth ఉందండి. ఓన్లీ 550, 2 శారీస్కి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? ఇదిగోండి శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇంత బ్యూటిఫుల్గా ఉంది. దీనిలో కలర్స్ ప్లే చేద్దాం. పిస్తా గ్రీన్ అండి. ఓకే, వావ్, ఇదేదో బ్యూటిఫుల్ షేడ్, బట్ ఎగ్జాక్టే క్యాచ్ అవుతుందండి షేడ్. ఇది వచ్చి grey colour. Okay, next design అండి, బ్యూటిఫుల్ ప్యారెట్ గ్రీన్ అండి. ఫ్లిప్ చేసేప్పుడు చూడండి ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో, ఎంత ఫాలీగా ఉందో మీకే అర్థమైపోయింది. నేను చెప్పినట్టు కాదు, మీరు చూడాలి, అర్థమైపోతుంది. ఓకే, ఇదంతా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చిందండి. శారీ మొత్తం ఇంతే వస్తుంది. ఇది వచ్చి రన్నింగ్ పళ్ళునే వచ్చింది. ఇది కూడా అదిగోండి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, సెల్ఫ్ డిజైన్ ఉంది దానికి కూడా. ఒకసారి శారీ మొత్తం ఆల్ ఓవర్ చూపించమా. ఓకే, శారీ మొత్తం ఆల్ ఓవర్లో కింతే వస్తుంది. అసలు మాట వినవండి, ఇవి పడిపోతానే ఉంటాయి. ఫుల్ ఫాలీ ఐటమ్ కదా, ఇంకా మ్యాక్సిమం ట్రై చేస్తాం. ఓకే, ఇందులో కలర్స్ ఉన్నాయి, ప్లే చేయండి. ఇది కూడా one of the beautiful shade అండి, Lavender shade, dark dark lavender, near to purple అన్నట్టు. వచ్చి లక్స్ గ్రీన్ అండి. కలర్స్ చాలా కలర్స్ కలిసినాయి అండి. ఈచ్ అండ్ ఎవ్రీ డిజైన్లో కొత్త కొత్త కలర్సే వచ్చినాయి. ఇదిగోండి, వచ్చి గంధం కలర్ లాగా ఉంది కొంచెం,
అది మీరు చూసిన
పింక్, ఆనియన్ పింక్.
ఓకే, నెక్స్ట్ డిజైన్ అండి, డార్క్ మెహందీ గ్రీన్ అండి. ఇవి డిఫరెంట్ డిజైన్స్ అని చెప్పొచ్చు, యూనిక్ డిజైన్స్ అండి, రేర్గా వస్తాయి అన్నమాట. చాలా లిమిటెడే ఉందండి కలెక్షన్ మటుకు. ఇదిగోండి డార్క్ మెహందీ గ్రీన్ శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇంతే వస్తుంది. ఇది కూడా రన్నింగ్ పళ్ళునే ఇచ్చాడు, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది చూడండి. ఓకే, బ్యూటిఫుల్ అండి. ఇవి ఫ్రాక్స్ కూడా చాలా బాగుంటాయండి, ఎందుకంటే హైలీ స్మూత్ ఉంటాయి కదా, పిల్లలు కంఫర్ట్ బాగా ఇష్టపడతారు కదండి. సో బ్యూటిఫుల్ మెహందీ గ్రీన్. ఈ ప్యాటర్న్ మీద కూడా మళ్ళీ మార్బుల్ డిజైన్ వచ్చింది చూడండి, కొత్తగా ఉంది. బ్యూటిఫుల్ రెడ్ కలర్ అండి, ఇది వచ్చి టమాటా రెడ్డా, బ్యూటిఫుల్ డార్క్ రెడ్, మిర్చి రెడ్ అని చెప్పొచ్చు. డార్క్ రామా గ్రీన్,
బాగుంది.
పింక్ కలర్ అండి, బ్యూటిఫుల్ పింక్, రాణి పింక్ అని చెప్పొచ్చు. ఓకే, నెక్స్ట్ డిజైన్ అండి, ఇది వచ్చి సీ గ్రీన్ అని చెప్పొచ్చండి. దాని మీద రాయల్ బ్లూతో ఫ్లవర్స్ వచ్చినాయి ప్యాటర్న్ కూడా. ఇదిగోండి, ఇది వచ్చి బ్లౌజ్. ఓకే, రన్నింగ్ పళ్ళు, శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. Okay friends, each and every sari బ్యూటిఫుల్గా ఉందండి. చాలామంది రీసెల్లర్స్ కనెక్ట్ అవుతున్నారండి, వాళ్ళు కూడా ఫాస్ట్గా సేల్ చేసుకోవాలి చక్కగా, ఎందుకంటే ఐటమ్ బ్యూటిఫుల్గా ఉంటుంది కాబట్టి అలాగే చేసుకోగలరు. ఓకే, ఇందులోనే పిస్తా గ్రీన్ కలర్ అండి, beautiful peach shade, light pink colour అండి, ఆనియన్ పింకే లైట్ కొంచెం. దేనికది కాంబినేషన్స్ బాగున్నాయి చూడండి, floral pattern. Okay, last design అండి, మంచి పండు రెడ్ అనాలి, అంత బాగుంది రెడ్ అయితే, మంచిగా కొట్టొచ్చినట్టుందండి కలర్ మటుకు. రెడ్ ఫ్యాన్స్కి సూపర్ సూపర్ ఉంటుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుంది. ఇదిగోండి ఇట్లా డిజిటల్ ప్రింట్ వస్తుంది, ఇవి షాడో లీవ్స్ అనమాట, ఇవేమో ప్రింట్. ఓకే, బ్లౌజ్ వచ్చి అలా ఉంటుంది. రెడ్ కలర్ చూడండి ఎంత బాగుందో అసలుకి, మామూలుగా లేదు. ఓకే, శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది.
ప్లెయిన్ పాటు కానీ.
ఇందులో కలర్స్ ప్లే చేద్దాము. అందరూ చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ టచ్ చేయండి, ఎందుకంటే మీకు ఇలాంటి అప్డేట్స్ మోర్ అండ్ మోర్ వస్తాయి. ఎవరికి నీడ్ ఉన్న కలెక్షన్ని వాళ్ళు బుక్ చేసుకోవచ్చండి. ఈచ్ అండ్ ఎవ్రీ కలెక్షన్ మన దగ్గర యూనిక్గానే ఉంటుంది, బట్ బడ్జెట్లో ఇచ్చేస్తాము. యూనిక్ యూనిక్ ఉన్నా కానీ. ఇదిగోండి, బ్యూటిఫుల్ రామా గ్రీన్ అండి. ఇది ఒక కలరే ఉన్నట్టుంది. Okay friends, that's it for today friends. ఎవరు మిస్ అవ్వకండి. ఈ ఐటమ్ మిస్ అయితే మళ్ళీ రావడానికి చాలా టైం పడుతుందండి. nexa georgettes అంటారు, చాలా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. ఒక్కసారి కట్టుకుంటే ఇవే కట్టాలి డైలీ యూస్కి అని అయితే బ్లైండ్గా మైండ్లో ఫిక్స్ అయిపోతారు. అంత బాగుంటాయి, మీకే అర్థమవుతుంది బుక్ చేసుకుంటే. Okay friends, thank you so much for watching అండి. Keep watching. Bye bye.